Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో పెసర్లతో తయారు చేసుకునే ఒక ఆరోగ్యకరమైన రోటీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రోటీలు చాలా చాలా హెల్దీ అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు తినే ఇడ్లీ దోశలు కాకుండా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. మీ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇక లేట్ చేయకుండా ఈ ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి 3/4 కప్పు పచ్చ పెసలను వేసుకోండి. వేసుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. ఈ రెసిపీ కోసము మీరు ఖచ్చితంగా ఇలా పెసలు అనేది తీసుకోవాలి. బద్ద పెసరపప్పు ఉంటాయి కదా, వాటిని తీసుకోకూడదు. సో ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళని పోసుకొని ఈ పెసర్లని ఒక 6 నుంచి 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 6 గంటల సేపు పెసలు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, ఇలా చక్కగా నానిపోవాలి. మనం ఒక పెసలను తీసుకొని ఇలా నొక్కి చూసామంటే ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట. ఇలా కనుక నానబెట్టుకున్నారంటే మనం గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా నానబెట్టుకున్న పెసలని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి నీళ్ళేమీ లేకుండా కేవలం మనం నానబెట్టుకున్న పెసలను మాత్రమే వేసుకోవాలి. అస్సలు ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా ఈ పెసలని మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ అలానే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. మీరు కావాలంటే ఈ జీలకర్ర ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ సోంపు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే 1 ఇంచి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పొట్టు తీసేసిన 8 లేదా 9 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. అండ్ అలానే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చివరిగా ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళేమీ వేయకుండా ఇది వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా గ్రైండ్ అవ్వదు, ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగానే ఉంటుందన్నమాట. ఇలా ఉంటేనే మనకి తినేటప్పుడు అక్కడక్కడ క్యారెట్ ముక్కలు అండ్ పెసరు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసర్ల మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని వేసుకోవడం వలన మనం చేసుకోబోయే రోటీ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతిని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ కసూరి మేతి కనుక లేకపోతే దీని ప్లేస్లో మీరు సన్నగా తరిగిన కొత్తిమీరని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు.
తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా కనుక లేకపోతే 1 టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర టీ స్పూన్ అంతా వామును కూడా వేసుకోండి. అలాగే జస్ట్ ఒక్క చిటికెడంతా పసుపును వేసుకోండి. చివరగా ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. వేసుకొని ఫస్ట్ ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకున్న పెసల మిశ్రమంలో కలిసేటట్లుగా స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఫస్ట్ ఇలా 1 కప్పు గోధుమ పిండిని వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక కప్పు గోధుమ పిండిని వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన 3/4 కప్పు పెసర్లకి ఒక్క చుక్క నీళ్లు కూడా వేసుకోకుండా పెసలను గ్రైండ్ చేసుకున్నారంటే కరెక్ట్గా ఒక్క చుక్క నీళ్లు కూడా వేయకుండా మనకి 2 కప్పుల గోధుమ పిండి అనేది సరిపోతుంది. అదే మీరు గ్రైండ్ చేసుకున్న పెసల్లో కొంచెం నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే ఇంకొక అరకప్పు వరకు గోధుమ పిండి పట్టొచ్చు. సో అది చూసుకొని పిండిని మనం మామూలుగా చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి అనేది కరెక్ట్గా సరిపోయింది. అండ్ అలానే నేను ఇక్కడ ఒక్క చుక్క నీళ్ళు కూడా వేసుకొని ఈ పిండిని కలపలేదు. కేవలం మనం గ్రైండ్ చేసుకున్న ఆ పెసల మిశ్రమంతోనే ఈ పిండిని కలిపేసాను. సో ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీని మీద ఒక అర టీ స్పూన్ అంతా నూనెని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. సో 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దని పొడి పిండిలో అద్దుకొని దీన్ని వీలైనంత పలుచగా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక రౌండ్గా ఉండే ఒక గిన్నెను తీసుకొని ఇలా కట్ చేసుకున్నారంటే మనకి అన్ని రోటీలు కూడా ఈవెన్గా ఒకే సైజులో వస్తాయి. చూడడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా రోటీల్ని చేసేసుకోవాలి. ఇక నేను మీకు అంతా పిండితో కూడా రోటీల్ని చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసారా? ఇలా ఈ విధంగా ఇంత పలుచగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పెనాన్ని పెట్టుకొని ఈ పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడైన పెనం మీద మనం ప్రిపేర్ చేసుకున్న రోటీని వేసుకొని ఫస్ట్ నూనె ఏమీ వేసుకోకుండా ఒక్క 30 సెకండ్ల పాటు అలా వదిలేసి తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకొని ఇప్పుడు దీని మీద ఒక్క పావు టీ స్పూన్ అంతా నూనెను వేసుకోండి. వేసుకొని ఇలా రోటీ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇంకో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపుకు కూడా కొద్దిగా నూనెను వేసుకొని ఇదే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఇలా రెండు వైపులు కూడా నూనెని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ రోటీని ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులు కూడా లో ఫ్లేమ్లోనే ఇది చక్కగా ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ప్రెస్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే మనకి లోపల వరకు కూడా చక్కగా కాలుతుంది అనమాట. సో ఇదే విధంగా మిగిలిన రోటీలను కూడా కాల్చుకొని వేడివేడిగా ఆలు కుర్మాతో కానీ లేదంటే పెరుగుతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా మీరు కూడా ఈ ఆరోగ్యకరమైన పెసర్లతో రోటీల్ని ఒకసారి తయారు చేసుకొని మీకు ఎలా వచ్చాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని యమ్మీ టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే వచ్చిన గంటను కూడా నొక్కండి. Thanks for watching.